అల్లూరి సీతారామరాజు జిల్లా Maredumilli అడవుల్లో మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఎదురు కాల్పుల్లో మావోయిస్ట్ అగ్రనేత Madvi Hidma మృతి చెందారు. హిడ్మాతో పాటు ఆయన భార్య, అనుచరులతో కలిపి మొత్తం ఆరుగురు ఈ ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయారు. మరింత మంది మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో పోలీసులు కూంబింగ్ ఆపరేషన్ నిర్వహించారు. ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ లడ్డా మరో ఇద్దరి అధికారుల నేతృత్వంలో ఎన్కౌంటర్ జరిగినట్లు తెలుస్తోంది. మావోయిస్ట్ అగ్రనేతగా ఉన్న హిడ్మా మృతి చెందడంతో మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పాలి. ఇంతకీ ఈ Madvi Hidma ఎవరు అనేది ఓసారి తెలుసుకుందాం. హిడ్మా ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పర్వతి గ్రామానికి చెందిన స్థానిక మూరియా తెగకు చెందిన వ్యక్తి. హిడ్మా పూర్తి పేరు Madvi Hidma అలియాస్ సంతోష్. హిడ్మాకు హిందీ, గోండి, తెలుగు, కోయ, బెంగాలీ భాషలపై పట్టు ఉంది. హిడ్మా దళానికి అత్యంత శక్తివంతమైన దళంగా పేరు ఉంది. ఇరవై ఐదేళ్ల క్రితం Madvi Hidma అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. బస్తర్ ప్రాంత దళంలో కీలక సభ్యుడిగా ఎదిగిన హిడ్మా చిన్న వయసులోనే మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యారు. గెరిల్లా దాడుల వ్యూహకర్తగా పేరొందిన Hidma alias Santosh people liberation guerrilla army కమాండర్గా పనిచేశారు. అంతేకాదు, దండకారుణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా కూడా హిడ్మా పనిచేశారు. ఇకపోతే Madvi Hidma పదవ తరగతి వరకు మాత్రమే చదువుకున్నారు. రెండు వేల ప్రారంభంలో మావోయిస్ట్ ఉద్యమంలో చేరి క్రమంగా అగ్రస్థానానికి ఎదిగాడు. ప్రస్తుతం సిపిఐ PLGA Battalion No one కమాండర్గా దండకారణ్య ప్రాంతంలో పనిచేస్తున్నాడు. రెండు వేల పదిలో జరిగిన దంతెవాడ దాడి, రెండు వేల పదమూడు జీరామ్ ఘాటి నరమేధం వంటి పలు పెద్ద దాడుల్లో ప్రధాన సూత్రధారిగా హిడ్మా వ్యవహరించాడని ఆరోపణలు ఉన్నాయి. ఇటీవలే Madvi Hidma C P I Dandakaranya special zonal committee సెక్రటరీగా పదోన్నతులు పొందినట్లు తెలుస్తోంది. హిడ్మా చదువుకున్నది పదవ తరగతి అయినప్పటికీ ఆయనకు విపరీతమైన టెక్నికల్ నాలెడ్జ్ ఉందని పోలీసుల దర్యాప్తులో తేలింది. అడవుల భౌగోళిక పరిజ్ఞానం, గెరిల్లా యుద్ధ వ్యూహాలు, స్థానిక నెట్వర్క్లను ఉపయోగించడంలో హిడ్మా సిద్ధహస్తుడు. అందువల్లే పోలీసులు గత కొన్నాళ్లుగా హిడ్మాను పట్టుకునేందుకు ప్రయత్నించినా అతడు తప్పించుకునేవాడు. అయితే మంగళవారం మాత్రం పోలీసులకు దొరికిపోయాడు. ఇకపోతే Madvi Hidma రెండు వేల నాలుగు నుంచి దాడులలో పాల్గొన్నట్లు భద్రతా సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటి వరకు ఇరవై ఆరుకు పైగా ప్రధాన దాడుల్లో పాల్గొన్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, హిడ్మా వేలాది మంది సిబ్బందితో పెద్ద ఎత్తున ఆపరేషన్లు చేపట్టినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. పోలీసులకు పెద్ద సవాల్గా మారిన హిడ్మా తలపై కోటి రూపాయల రివార్డు సైతం ఉంది. అలాగే హిడ్మా సతీమణి హేమపై కూడా యాభై లక్షల రివార్డు ఉంది. హిడ్మా ఇప్పటి వరకు ఇరవై ఆరు దాడుల్లో పాల్గొన్నట్లు పోలీసుల రికార్డులో ఉంది. ఇరవై ఆరు దాడుల్లో హిడ్మా కీలక నిందితుడిగా ఉన్నట్లు తెలుస్తోంది.
రెండు వేల ఏడులో సుక్మా జిల్లా ఉర్పల్ మెట్లో సిఆర్పిఎఫ్ జవాన్లపై దాడి చేసి హతమార్చిన దాడిలో ఉన్నాడు. రెండు వేల పదిలో తడ్మెట్ల మెరుపు దాడిలో డెబ్బై ఆరు మంది జవాన్లు మృతి. రెండు వేల పదమూడులో జీరామ్ ఘాటీ వద్ద కాంగ్రెస్ నేతల ఊచకోత ఘటనలో హిడ్మాదే కీలక పాత్ర. రెండు వేల పదిహేడు ఏప్రిల్లో సుక్మా జిల్లాలో ఇరవై ఏడు మంది సిఆర్పిఎఫ్ జవాన్లను హతమార్చాడు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నాలుగు బీజాపూర్ జిల్లా తరంలో హిడ్మా వ్యూహంలో చిక్కుకుని ఇరవై మూడు మంది జవాన్లు మృతి చెందారు. గెరిల్లా వ్యూహకర్తగా పేరుగాంచిన హిడ్మా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు మోస్ట్ వాంటెడ్గా మారాడు. ఎన్నోసార్లు చాకచక్యంగా భద్రతా బలగాల నుంచి తప్పించుకున్నాడు. ఇటీవలే మావోయిస్టులు ఒక్కొక్కరిగా పోలీసులకు లొంగిపోతున్న తరుణంలో ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం, హోంశాఖ మంత్రులు హిడ్మా తల్లిని కలిసి లొంగిపోయేలా ఒప్పించాలని కోరారు. ఇరవై ఐదేళ్లుగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన హిడ్మాను ఇకనైనా ఇంటికి రా బిడ్డ అంటూ ఆయన తల్లి వేడుకుంది. ఇంతలో Maredumilli అటవీ ప్రాంతంలో హిడ్మా, అతని అనుచరులు షెల్టర్ తీసుకున్నారనే విశ్వసనీయ సమాచారం పోలీసులకు అందడంతో భద్రతా బలగాలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని కాల్పులు జరిపాయి. ఈ కాల్పులో హిడ్మాతో సహా ఆయన భార్య హేమ, స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు శ్రీకాకుళంకు చెందిన జాంబ్రీ టెక్ శంకర్తో పాటు మరొక ఇద్దరు మరణించారు.